Global star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా చిత్రీకరణ ప్రస్తుతం శరవేగంగా సాగుతుంది. ఉప్పెన మూవీతో తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఈ మూవీ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోంది. ఇటీవల ఈ సినిమా నుంచి విడుదలైన చికిరి చికిరి సాంగ్ ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తుంది. రికార్డు స్థాయిలో వ్యూస్ తో దూసుకెళ్తుంది. ఈ సాంగ్ విడుదలైన కేవలం ఒక్క నెలలోనే తెలుగు వెర్షన్ ఒకటే వంద మిలియన్ల పది కోట్ల వ్యూస్ ను దాటేసింది. అంతేకాకుండా ఈ సాంగ్ ను విడుదల చేసిన ఐదు భాషల్లో కలిపి మొత్తం నూట యాభై మిలియన్లకు పైగా వ్యూస్ ను సాధించింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్ది మూవీలోని చికిరి చికిరి సాంగ్ ఇప్పుడు వరల్డ్ ట్రెండ్ గా దూసుకెళ్తుంది. ఈ సాంగ్ లోని హుక్ స్టెప్ ను ప్రతి ఒక్కరూ ఇమిటేట్ చేస్తూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. Ram Charan grace, dance, looks audience కు తెగ నచ్చేశాయి. యూట్యూబ్ షార్ట్స్ అయినా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ ఇలా ఏ సామాజిక మాధ్యమమైనా చికిరి చికిరి సాంగ్ దర్శనమిస్తుంది. ఈ క్రమంలో ఈ పాట విడుదలైన నెల రోజుల్లోనే ఒక్క తెలుగు వర్షన్లోనే వంద మిలియన్ వ్యూస్ ను సాధించింది. అంతేగాక ఈ సాంగ్ ను విడుదల చేసిన ఐదు భాషల్లో కలిపి మొత్తం నూట యాభై మిలియన్స్ కు పైగా వ్యూస్ సాధించింది. ఇక ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్స్ కంటి మీద కునుకు లేకుండా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వచ్చేడాది మార్చి ఇరవై ఏడున ఈ సినిమాను రిలీజ్ చేయనున్నట్లు చిత్ర యూనిట్ ఇప్పటికే ప్రకటించింది. అయితే ఈ మూవీ వాయిదా పడుతుందని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వైరల్ అయ్యాయి. అయితే దీనిపై మేకర్స్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. ఇక ఈ మూవీలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా రామ్ చరణ్ కెరీర్ లోనే ప్రత్యేకమైన చిత్రంగా నిలిచిపోయే విధంగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు.